పోలీసుల దగ్గర నుంచి తప్పించుకుంటున్నప్పుడు ఉ- ఎవరికైతే అపోజింగ్‌గా మనోడు సాక్ష్యం చెప్తాడో హీరో, వాళ్ళందరూ హీరోకి హెల్ప్ చేస్తారు. తప్పించుకుందాం అని చూస్తే బ్రహ్మనాయుడు గారు తన ఇంట్లో చోటిస్తాడు, భోజనం పెడతాడు, తను ప- పారిపోయేలా చేసి తన తన కోసం చనిపోయేలా చనిపోయేంత వరకు వెళ్తాడు. అండ్ ముసలావిడ స్టార్టింగ్‌లో కమల్ హాసన్ మీద కత్తి పట్టుకొని వస్తుంది. ఆవిడ ఇక్కడ వచ్చి కమల్ హాసన్ కాపాడుతారు. పోలీసులు వస్తుంటే చీరిప్పేసి, ఏంటి ఆడవాళ్ళు బట్టలు మార్చుకున్న చోటుకు వస్తున్నావు నువ్వు అని చెప్పేసి కవర్ చేసి కమల్ హాసన్ గారిని కాపాడతారు. ఆ తర్వాత ఎవరి గురించి అయితే ఎవరిని చంపేస్తే అబద్ధం సాక్ష్యం చెప్పాడో ఆ క్యారెక్టర్ యొక్క వైఫ్ పిచ్చిది అయిపోతే ఆ పిచ్చిది కాపాడుతుంది అంటే కమల్ హాసన్ గారిని, ఆ లాఠీ తీసేసి ష్ అని చెప్పేసి. సో ఇలాగా తను అపోజ్ చేసి అండ్ వ్యతిరేక సాక్ష్యం చెప్పిన ప్రతి క్యారెక్టర్ కమల్ హాసన్ గారికి హెల్ప్ చేస్తారు. తను సపోర్ట్ చేసిన ప్రతి క్యారెక్టర్ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి కమల్ హాసన్ గారి మీద వ్యతిరేకంగా ఆహ్, కేసు పెడతారు. The karma hits back అన్నట్టు ఈ సీన్ని ప్రాపర్గా పే ఆఫ్ ఇచ్చారు.
హ్మ్.
ఆ సీ ఆ పర్టికులర్ సీక్వెన్స్కి ప్రాపర్ పే ఆఫ్ ఇచ్చారు.
అవును. అవును, I think Napoleon గారు was is a true representation of that scene.
Yeah! Yeah!
ఎందుకంటే నెపోలియన్ గారికి ఫస్ట్ హాఫ్ లో ఆయన కొంచెం అగేన్స్ట్ గా ఉంటారు.
హ్మ్.
సెకండ్ హాఫ్ కి వచ్చేసరికి నెపోలియన్ గారే కాపాడదాం అనుకుంటారు.
యాహ్! ఆ!
అండ్ పోతురాజ్ ఎక్కడ అని అడిగితే ఈ కోదండ రెడ్డితో కలిపి ఒక ప్లేస్ కి తీసుకెళ్లి గన్తో షూట్ షూట్ చేస్తారు.
హ్మ్.
కానీ పోతురాజ్ ఎక్కడ ఉన్నారో చెప్పరు.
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 చెప్పరు. చెప్పరు.